హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వచ్చేసి మా మదరు జంతికలు ఆర్ కారాలు అని అంటారు కొన్ని ఏరియాస్లో, అవి ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంట్లో తినడానికి ఏం లేవు స్నాక్స్, సో అలా సరదాగా సాయంత్రం పూట టీవీ చూసుకుంటూ కాఫీ తాగుతూ అలా జంతికలు నెమరు వేస్తుంటే ఆ ఫీలింగే వేరు కదా. కరకరలాడుతూ తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే అంత గుల్లగా వస్తాయన్నమాట మీకు. ఫస్ట్ బియ్యం పిండిని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇలా జల్లెడ పట్టుకున్నాము. ఆ వేస్ట్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా సేమ్ క్వాంటిటీ ఒక హాఫ్ కిలో శనగపిండిని తీసుకున్నాము. దాన్ని కూడా ఇలాగే జల్లించుకొని మొత్తం ఆ శనగపిండి అండ్ బియ్యపిండి కలిసేలాగా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు కలుపుకోవాలి. అప్పుడే ఈవెన్గా కలుస్తుంది పిండి మొత్తము. ఆ తర్వాత ఇందులోకి వాము యాడ్ చేసుకుంటున్నాము. కొంచెం కారం కారంగా ఉంటుంది వాము యాడ్ చేసుకుంటే, అండ్ డైజెషన్ కూడా మంచిది. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారంని కూడా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కారం యాడ్ చేస్తే గుల్లగా ఉండవన్నమాట. ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా పిండిలో డ్రైగానే మొత్తం కలుపుకోవాలండి, వాటర్ యాడ్ చేయకుండా. ఇలా మొత్తం ఒక 5 to 10 minutes పాటు కలుపుకోవాలి. అప్పుడే నీట్గా ఈవెన్గా మిక్స్ అవుతుంది అన్నమాట పిండిలో. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి టేస్ట్ అయితే చూసేయండి. అప్పుడు మీకు కొంచెం పిండి తింటే ఉప్పగా అనిపించాలి. మాకు కొంచెం సాల్ట్ ఇక్కడ తగ్గినట్టు అనిపించింది. సో ఇంకొంచెం మేము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాము. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని దాన్ని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాము. అది హీట్ అయ్యేలోపు ఇలా కొంచెం క్వాంటిటీ పిండి పక్కన పెట్టేసుకొని కొంచెం మాత్రమే కలుపుతున్నాం అనమాట. మొత్తం ఒకేసారి వాటర్ పోసుకొని కలుపుకుంటే మొత్తం నాని ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. సో ఇలా కొంచెం కొంచెం పిండి మాత్రమే కలుపుకోవాలి. మీరు డవ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే మీ చేతికి పిండి అంటకుండా ఉండేంత వరకు డవ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత గిద్దెలకి కొంచెం ఆయిల్ ఆర్ వాటర్ని పూసుకొని జంతికల పిండి అందులో పెట్టుకొని ఇలా జంతికలు చుట్టలాగా ఒత్తుకోవడమే అనమాట. ఇలా మీరు ఒక 5 మినిట్స్ పాటు కాల్చుకోవాలి, రెండు పక్కల తిప్పుకుంటూ. ఇది మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. మీకు డవ్ పర్ఫెక్ట్గా మిక్స్ అయిందా లేదా అనేది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే ఇలా జంతికలు చుట్టలాగా ఉంటే మాత్రమే ఆ టేస్ట్ ఉంటుందండి. అంటే డవ్ పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్టు. కొంతమంది జంతికలు ప్రిపేర్ చేస్తారు, బట్ వాళ్ళకి కుదరదు. ఎందుకు అని అంటే ఆ డవ్ ప్రాపర్గా కలపడం చేతగాక.
కొంతమంది చేస్తే సన్నగా ముక్కలు ముక్కలు అయిపోయి ఉంటుంది జంతిక అనేది, ఇలా చుట్టలాగా ఉండదు. అలా ఉంది అని అంటే మనకి జంతికల పిండి కలుపుకోవడం కుదరలేదు, ఆర్ అందులో సమ్ ఏదో ఎక్కువ తక్కువ ఉన్నాయి అని అర్థము. మనకి ఇలా పర్ఫెక్ట్గా జంతికలు ఎప్పుడైతే చుట్టలాగా వస్తున్నాయో perfect dough and perfect taste ఉన్నట్టు మీరు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇలా ఎక్స్ట్రా పీసెస్ ఏమన్నా ఉంటే మళ్ళీ వాటిని తీసేసుకోవాలి. నెక్స్ట్ పిల్లలు తినడానికి బాగుంటుందని చెప్పేసి ఈ వెరైటీ ఆఫ్ జంతికను చేస్తున్నాము. ఆర్ కారాలని కూడా అంటారు కొన్ని ఏరియాస్లో. మీ ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో కూడా వదిలేసేయచ్చు మనము, కాకపోతే బిగినర్స్కి కొంచెం కష్టమవుతుంది, అందుకని ఇలా చూపిస్తున్నాం అన్నమాట. ఇలా జంతికల గిద్దెల్లో మనకి వెరైటీస్ ఆఫ్ ప్లేట్స్ ఉంటాయి కదా, అందులో ఇది లావు జంతికల ప్లేట్ అన్నమాట. దాన్ని ఇలా చిన్న చిన్న చుట్టల్లాగా పోసి తర్వాత ఆయిల్లో వదులుతున్నాము. మనం దీన్ని polythene cover or else wet cloth మీద అయినా పోసుకొని ఇలా తీసుకుంటే ఈజీగానే వస్తుంది అన్నమాట. వీటిని కూడా మనము మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలన్నమాట. అప్పుడే ఈవెన్గా ఉడుకుతుంది. రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సేమ్ అదేవిధంగా ఇంకొన్ని కూడా చేసుకుంటున్నాం అన్నమాట. ఇలా లావు జంతికలు వాళ్ళకి ఇచ్చేస్తే snacks టైంలో ఒక్కొక్కటి వాళ్ళ చేతికి పట్టుకొని తినేస్తారు. అవే సన్నమే అయితే ఇల్లంతా పాడేయడము, కొంచెం మెస్సి మెస్సిగా అవ్వడము అట్లా ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాం అన్నమాట. మీరు గంటెతో ఇలా జంతికల మీద కొడితే కొంచెం టంగ్ టంగ్ అని సౌండ్ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు మనకి అర్థం ఏంటి అని అంటే మనకి జంతికలు ఉడికిపోయాయి అని అర్థము. మరీ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే కలర్ మారిపోతుంది, బట్ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకని మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. ఇది వచ్చేసి డైరెక్ట్గా మనం ఆయిల్లో వదులుకునే ప్రాసెస్ అనమాట. మా మమ్మీ వాళ్ళు కొంచెం ఎక్స్పర్ట్స్ కాబట్టి వాళ్ళైతే డైరెక్ట్గా ఆయిల్లోనే ఇట్లా వదిలేస్తారనమాట. ఇది కూడా ఇంకొక ప్లేట్ మార్చి చేసాము. డౌ పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవడం వస్తే ఇంకా రకరకాలుగా snacks చేసుకోవచ్చు అన్నమాట. అదే పిండితో మనము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ మార్చుకుంటూ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. మేమైతే ఇలా మా ఈవినింగ్ snacks కోసమని జంతికలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. మీరు కూడా మాలాగా snacks ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా పక్కాగా కొలతలతో ప్రిపేర్ చేసుకొని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. జంతికలు అనేవి విరగకుండా నీట్గా చుట్టల్లాగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా అద్దిరిపోయింది. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.